ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జాతకం ఎలా ఉంది చూడమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి బాబు గారి జాతకం చూడాలంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. నెట్లో చూసుకుంటేనేమో మనకి వికీపీడియాలో పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైని పుట్టారని చెప్పి సమాచారం అయితే ఉంది. ఏప్రిల్ ఇరవై తారీఖుని ఆయన బాబు గారి పుట్టినరోజు ఉత్సవాలు కూడా పార్టీ పరంగా జరుపుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఇరవై అని చెప్పి ఇంకో కొంతమంది అంటున్నారు. అలాగే కొంతమంది ఏమంటారంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు అని కొంతమంది అంటూ ఉంటారు. ఇట్లా ఆయన డేట్ ఆఫ్ బర్త్ పరంగా అస్తవ్యస్తంగా ఉంది. కానీ నాకు రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే, అంటే బాబు గారి జీవితంలో జరిగిన గతంలో జరిగిన సంఘటనలు కానీ ఇవన్నీ చూసుకుంటే బ్యారేజ్ వేసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై ఆయన ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. మరి క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో బాబు గారి జాతకం ఎలా ఉందో మనం చూద్దాం. బాబు గారు పుట్టింది, చంద్రబాబు నాయుడు గారు పుట్టింది ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల యాభై అనుకున్నాం కాబట్టి మనకు లగ్నం పరంగా చూసుకుంటే నేను అనుకోవటం, నేను వేసిన టైం ప్రకారం ఉదయం పదకొండున్నర వేసాను కాబట్టి ఆయనకి నాకు వచ్చింది ఏంటంటే మిథున లగ్నం వచ్చింది. కొంతమంది ఏమంటారు కర్కాటక లగ్నం ఉంటారు. లగ్నం ఏదైనా కానీ భృగునంది నాడిలో మనకు లగ్నంతో నిమిత్తం లేదు. ఎందుకంటే గురుగ్రహం ఆధారంగా చెప్పే జాతక విధానం కాబట్టి భృగునంది నాడి అనేది మనకు ప్రశ్న లగ్నాన్ని బట్టి వేసుకోవడం చూస్తాం. అలాగే పరాశర పద్ధతిలో కొంత లగ్నం కూడా అవసరమే కాబట్టి నాకు పరాశర పద్ధతి ప్రకారం కూడా నేను అనాలిసిస్ చేస్తాను. ఆయన చూసుకుంటే కృత్తికా నక్షత్రంలో పుట్టారని చెప్తున్నాం కాబట్టి కృత్తిక అనేది రవి నక్షత్రం. రవి రాజకీయ పరంగా మనకి అంటే వ్యాపార పరంగా రాజకీయ పరంగా చాలా పదోన్నతి కల్పించే నక్షత్రంగా చెప్పొచ్చు. అంటే రాజకీయ రంగంలో కలిసి ఉన్న వాళ్ళకి మాత్రం అద్భుతమైన యోగాన్ని ఈ కృత్తికా నక్షత్రం ఇస్తూ ఉంటుంది. అలాగే ఆయన జాతక చక్రంలో ఉన్న గ్రహాల పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే గురుగ్రహం, మన జీవకారకుడు అంటూ ఉంటాం. ఆ గురుగ్రహం కుంభరాశిలో ఉన్నాడు. గురుగ్రహం ఉన్న నక్షత్రం శతభిష నక్షత్రం. గురుగ్రహం ఎవరితో ఉన్నాడు? శుక్రుడితో ఉన్నాడు. అంటే గురు శుక్రులు కుంభరాశిలో ఉన్నారు. అక్కడ గురువు నుంచి రెండో స్థానంలో రాహు ఉన్నాడు. గురువు నుంచి మూడో స్థానంలో రవి బుధులు ఉన్నారు. అంటే మేషరాశిలో రవి బుధులు ఉన్నారు. మేషరాశి అనేది రవికి ఉచ్చస్థానం. బుధుడితో కలిసి ఉండడం వల్ల అది బుధాదిత్య యోగంగా మారింది. అలాగే చంద్రుడు ఉచ్చులో ఉన్నాడు. కృతికా నక్షత్రం కాబట్టి వృషభ రాశి, అది చంద్రుడికి ఉచ్చరాశి. అలాగే శని సింహరాశిలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు సింహరాశిలో. అలాగే ఇక కుజుడు, అదేంటంటే శత్రుస్థానంలో కన్యారాశిలో కుజుడు కేతువుతో కలిపి ఉన్నాడు అనమాట. ఇది ఓవరాల్గా ఆయన జాతక చక్రంలో గ్రహాల పరిస్థితి. ఇంత చూసుకుంటే మనకి ఏంటంటే ఆయన జాతకంలో ఇబ్బందికరంగా పెట్టే గ్రహాలు ఏమైనా ఉన్నాయంటే అది ఒక కుజుడు మాత్రమే. ఎందుకంటే కుజుడికి అది శత్రువు రాశి కాబట్టి కుజుడు కేతువుతో ఉండటం వల్ల అది కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆయనకి కుజ మహర్దశ కానీ ఏమీ జరగట్లేదు. ఎందుకంటే దశలు చూసుకుంటే ఆయన జాతకంలో రవి నక్షత్రం కాబట్టి స్టార్టింగ్లోనే రవి మహాదశతో స్టార్ట్ అయిపోయి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్తోనే వెంటనే అయిపోయింది, చివరిలో దశలోనే మనం వేసుకున్నాం కాబట్టి. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అరవై ఒకటి వరకు ఆయనకి గజకేసరి యోగం నడిచింది జాతకంలో. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఎనిమిది వరకు కూడా కుజ మహాదశ నడిచింది. అంటే నేను అన్నాను ఇందాక, ఆయనకి ఇబ్బంది పెట్టే దశ ఏదన్నా ఉందంటే అది కుజ మహాదశ. అది పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఎనిమిది మధ్యలో జరిగిన దశ వెళ్ళిపోయింది ఆయనకి. ఆ తర్వాత వచ్చిన దశ రాహుదశ. ఇది అరవై ఎనిమిది నుంచి ఎనభై ఆరు వరకు రాహుదశ నడిచింది. ఇది మంచి దశ చెప్పుకోవచ్చు చెప్పుకోవాలంటే. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల రెండు వరకు కూడా గురు మహర్దశ నడిచింది. ఇది ఒక అద్భుతమైన మహర్దశ ఆయనకి చెప్పాలంటే. ఎందుకంటే గురువు ఉచ్చ చంద్రుడితో కలిపి గజకేసరి యోగంలో ఉండటం వల్ల ఈ దశ మంచి దశ అని చెప్పుకోవచ్చు. అలాగే రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్న పీరియడ్ ఏదైతే ఉందో అది శని మహర్దశగా మనం చెప్పుకోవచ్చు. మరి శని మహర్దశ అంటే దాదాపు ఒడిదుడుకులు ఉంటా ఉంటాయి. కానీ చంద్రుడు రాశి వృషభ రాశిలో చంద్రుడు ఉండటం వల్ల వృషభ రాశికి శని యోగకారకుడే కాబట్టి అంతగా ఇబ్బంది పెట్టడు. ఉన్నా కానీ ఒడిదుడుకులు ఉన్నా కానీ బయట పడేసుకుంటూ వస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే బుధ మహర్దశ. ఇది పదిహేడు సంవత్సరాలు ఉండే దశ. అంటే రెండు వేల ముప్పై ఏడు రెండు వేల ముప్పై ఎనిమిది వరకు ఈ దశ ఉంటుంది. ఇప్పుడు నడుస్తుంది కూడా బుధ మహర్దశ. బుధ మహర్దశలో కేతు అంతర్దశ నడుస్తుంది. ఇది దశల పరంగా చూసుకుంటే బాబుగారి జాతక చక్రం. అంటే చెప్పాలంటే ఏంటంటే బాబుగారి జాతకంలో బుధ మహర్దశ అనేది చాలా కీలకమైన దశగా చెప్పుకోవచ్చు. అది ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అంటే చూస్తుంటే ఈ దశలోనే బాబుగారు ఏదైనా చేయాలనుకున్నా ఇంకొక పది సంవత్సరాల పాటు ఆయనకు అద్భుతమైన యోగాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈ కీలకంగానే ఈ దశ ఉండబోతుంది. అలాగే ఈ సంవత్సరం మనం ఫలితాలు చెప్పుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో ఆయన జాతకం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఆయనకి ఏంటంటే భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇక్కడ భాగస్వామ్య వ్యాపారం అంటే ఏంటి? జనసేన పార్టీతో పొత్తుంది, అలాగే భాజపాతో పొత్తుంది. తెలుగుదేశం పార్టీ పొత్తులు పెట్టుకోవడం అనేది బాబు గారికి లాభించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అలాగే ఇంకొక అంశం ఏంటంటే ఈయన జాతకంలో మనం బుధాదిత్య యోగం ఒకటి అనుకున్నాము, అలాగే గజకేసరి యోగం ఒకటి ఉందని అనుకున్నాం. కాబట్టి ఈ గజకేసరి యోగం ఇంపాక్ట్ కానీ, చంద్రుడు ఉచ్చిలో ఉండి చంద్రుడితో ఉన్న ప్రభావం కానీ ఇవన్నీ చూసుకుంటే గురు గోచారం ముఖ్యంగా మే రెండవ తారీఖు అంటే మే ఒకటో తారీఖు సాయంత్రమే గురువు రాశి మారుతున్నాడు. అంటే మేషరాశిలో ఉన్న గురువు రేపు మే రెండో తారీఖుకి సాయంత్రం ఒకటో తారీఖు సాయంత్రానికి వృషభ రాశిలోకి వెళ్ళటం వల్ల అది కూడా బాబుగారి జాతకంలో రాశిలోకి వస్తున్నాడు. వృషభ రాశిలోకి రావటం గురువు ఒక విధంగా మంచి పరిణామం చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ నుంచి ఉగాది రోజు, ఈరోజు తొమ్మిదో తారీఖు, ఇవాళ నుంచి కూడా బాబుగారికి క్రోధినామ సంవత్సరంలో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే గురువు రజితమూర్తిగా ఉంటాడు. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో గురువు రజితమూర్తిగా ఉంటాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానంలో తామ్రమూర్తిగా ఉంటాడు. రాహుకేతులేమో సంవత్సరం ఆరంభం నుంచి సంవత్సరం చివరి వరకు కూడా ఏకాదశి పంచమ స్థానంలో ఉండటం వల్ల సువర్ణమూర్తులుగా రాహుకేతులు కూడా ఉంటారు. కాబట్టి బాబు గారికి క్రోధినామ సంవత్సరం అనేది చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. అలాగే ఆయనకి ఆదాయ వ్యయాలు కానీ రాజ్యపూజ్యాలు కానీ చూసుకుంటే రాజ్యపూజ్యం ఏడు ఉంది, అవమానం మూడే ఉంది. అలాగే ఆదాయం రెండు ఉంది, వ్యయం ఎనిమిది ఉంది. అంటే బాబు గారు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే మనకు మెండుగా కనిపిస్తున్నాయి. నేను ఎందుకు అంటున్నానంటే జాత జన్మజాతక చక్రంలో గురువు కుంభరాశిలో ఉన్నాడు. ఇవాళ గోచారంలో శని కూడా కుంభరాశిలోనే ఉన్నాడు. అంటే జన్మ గురువు మీద గోచార శని నడుస్తూ ఉన్నది. ఒక అద్భుతమైన యోగంగా మనం భృగు నందినాడి విషయాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇదే విషయాన్ని మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి శని గోచారం గురువు మీద ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రస్తుతం ఉన్న గురువు కూడా మేషరాశిలో ఉన్న గురువు కూడా జన్మ శని మీదకి తో కనెక్ట్ అయ్యి ఉన్నాడు. అంటే సింహరాశిలో ఉన్న శనితో మేషంలో ఉన్న గురువు వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్లో కనెక్ట్ అయి ఉన్నాడు. కాబట్టి జాతక ప్రకారంగా గోచార ఫలితాలు చూసుకున్నప్పుడు గురువు కానీ శని కానీ ఈ రెండు గ్రహాలు గోచార పరంగా బాబు గారికి చాలా అనుకూల ఫలితాన్ని ఇస్తాయని ఎవరైనా చెప్తారు, డంకాబద్ధంగా చెప్తారు. ఇంకొకటి ఏంటంటే బాబుగారి జాతకంలో ఉన్నది మనం ఈ కుజుడితో కేతువు ఉన్నది అదొకటే ఎఫెక్ట్ అనుకున్నాం. కాబట్టి బాబుగారి జాతకంలో ప్రకారం చూసుకుంటే ఆయన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు సంబంధించిన ఏమైనా పరిహారక ప్రక్రియలు చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆయనకి ఏదైనా బ్యాడ్ పీరియడ్ ఉందనుకుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల ఇరవై ఒకటికి ముందు బ్యాడ్ పీరియడ్ కానీ చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే శని మహాదశ వెళ్ళిపోతే వెళ్ళిపోయే టైంలో కొంత ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి ఎన్నికల ఫలితాలు ప్రతికూలంగా రావడానికి కారణం కూడా మనకి శని మహాదశ అనుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత కూడా బాబుగారి జాతకంలో అష్టమ శని ఆ పరిణామాలన్నీ జరిగినాయి, అవన్నీ వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయి బాబుగారి కంఫర్ట్ జోన్లోకి వచ్చేసారు. అంటే బుధ మహర్దశ, రవి ఉచ్చులో ఉండగా ఏర్పడిన దశ, పైగా ఆ గురువు గోచార శనికి జన్మ గురువుతో కనెక్షన్ రావటం అనేది కూడా ఒక మంచి పరిణామంగా చెప్పాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బాబు గారు చూసుకుంటే ఒక ఈ సంవత్సరం ఫలితాలు నేను చెప్పట్లేదు, కెరీర్ పరంగా బాబు గారి జాతకం చూసుకుంటే రానున్న అంటే రెండు వేల ముప్పై ఏడు రెండు వేల ముప్పై ఎనిమిది వరకు కూడా ఆయన జాతీయ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అంటే రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా బాబుగారు కీలక పాత్ర పోషించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే బాబుగారి జాతక ప్రభావం వల్ల ఆయన మిత్రపక్ష కూటలు ఎవరైతే ఉన్నారో అటు జనసేన పార్టీకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ కూడా లాభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే బాబుగారి జాతక ప్రభావం అనేది ఆ రెండు పార్టీల మీద కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పుత్రకారకుడు మనకి ఏంటంటే చూసుకుంటే రవిని కూడా మనం చెప్తాం, పితృకారకుడికి చెప్తాము, అటు పుత్రకారకుడికి చెప్తాము.
ఆ చూసుకున్నప్పుడు కూడా ఆయన జాతక ప్రకారం చూసుకుంటే లోకేష్ గారి జాతకం కూడా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే రవి ఉచ్చిలో ఉన్నాడు, అక్కడ బుధాదిత్య యోగంలో ఉన్నాడు కాబట్టి అక్కడ కూడా వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్లో శనితో కనెక్షన్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి జాతకంతో పాటు లోకేష్ బాబు గారి జాతకం కూడా అద్భుతంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం వ్యక్తిగతంగా లోకేష్ గారి జాతకాన్ని కూడా అనాలిసిస్ చేద్దాం. జన్మ జాతకం ప్రకారం చూసుకుంటే బాబు గారి జాతకంలో ఇంకా చెప్పాలంటే జీవిత భాగస్వామి జాతకం, భువనేశ్వరి గారి జాతక ప్రభావం కూడా బాబు గారి మీద ఎక్కువగా కనిపించే అవకాశాలు ఎక్కువైతే ఉన్నాయి. ఎందుకంటే మనకి భార్యాకారకుడుగా మన శుక్రుడిని చెప్తూ ఉంటాము. ఆ శుక్రుడు జీవకారకుడు గురువుతో కలిసి ఉండటం అనేది అంటే భాగస్వామి, జీవిత భాగస్వామి భువనేశ్వరి అమ్మగారి పాత్ర కూడా బాబుగారి జాతకం అద్భుతంగా రాణించడానికి పనికొస్తుందని మనం చెప్పొచ్చు. ఇదండి ఈనాటి ఈ క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితం. Thank you.